Hi friends, good morning. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బినిగేరి గ్రామం నందు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి మేము లారీకి ఇక్కడికి మంత్రాలయం దగ్గర ఉన్నటువంటి రాంపుర గ్రామానికి చేరుకున్నాము. ఇక్కడ రామేశ్వర దేవాలయం దగ్గర మేమంతా లారీలో నుంచి ఇప్పుడే దిగాము. చూడండి, మేము తెచ్చుకున్న కట్టెలు, అలాగే కర్రలు మరియు కత్తులు, కటారాలు అన్నీ ఒకే చోట పెట్టాము. ఇక్కడ మధ్యాహ్న భోజనానికి భక్తులకు చేయడానికి దాస రంగసామన్న, మూర్తి స్వామి, అలాగే సొంగ లక్ష్మణన్న, ఈశ్వరయ్య స్వామి, శ్రీనుమామ అందరు కలిసి వంట చేస్తున్నారు. ఇక్కడ వంట అయిన వెంటనే మేము కిందకి కాలువ దగ్గరికి వెళ్ళి పూజ చేసుకోవాలి. ఇక్కడ గ్రామ పెద్దలు అందరు దగ్గరుండి చూసుకుంటున్నారు ప్రతి ఒక్కటి. చూడండి ఫ్రెండ్స్, పప్పు నాగన్న పెద్దప్ప, మిగతా పెద్దలు అందరూ కలిసి ఇక్కడ దాసన్న బాబాయి అందరూ చూసుకుంటున్నారు. ఇక్కడ మూర్తి స్వామి, అలాగే సొంగ లక్ష్మణ, అలాగే మన దాస రంగసామన్న అందరూ వంట చేయడానికి కష్టపడుతున్నారు. ఇక్కడ రామేశ్వరం దేవాలయం దగ్గర పూల తోటలు, అలాగే ఆకుకూరలు తోటలు, ఆకు తోటలు చాలా ఉన్నాయి. ఇక్కడ భోజనం అయిన వెంటనే కాలువ దగ్గరకి వెళ్ళి గంగా పూజ చేసుకొని మేము తుంగభద్ర దగ్గర ఉన్నటువంటి కాలువ దగ్గరికి వెళ్తాము.
మొత్తం పొగ పొగ. వంట రెడీ అయింది. ఇప్పుడు మనం భోజనం చేస్తున్నాము. వంట ఏమేమి బాబాయ్? ఓ బాబాయ్, వంట ఏమేమి?
సాంబారు, అన్నం, మామిడికాయ చట్నీ, మామిడికాయ చట్నీ, అంతే.
ఆ, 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 లడ్డు స్వీట్ లేదన్న?
లేదు. లేదు.